హలో అండి, అందరికీ నమస్కారం.
మనం పట్టుకోమా, నేను తీస్తాను వీడియో నన్ను.
Welcome to sunitharam. నేను మీ సునీత. ఊర్లో ఉంటే ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయో ఒకసారి మీరే చూడండి.
అరే మామ వద్దు మా ప్రతిసారి మామ.
ఈ వీడియోలో అంత క్లియర్గా ఉంటుంది. సో నా మాటల కంటే డైరెక్ట్ వాయిసే బాగుంటుంది.
టెంపు ఒకటి.
అక్కడక్కడ కొంచెం కొంచెం చెప్తుంటాను, మీరే చూసి ఎంజాయ్ చేయండి వీడియోని. ఇది మా ఇంటి ముందు పెరట్లో ఉన్న కాకరకాయ చెట్టు.
తీ తెంపు, అన్నీ తెంపి.
సో దీనికి భలే కాకరకాయలు కాస్తున్నాయండి,
చెట్టు తెంపమనిలే, ఆకు తెంపమన్నా, కాయ తెంపమన్నా నీకు.
చాలా ఉన్నాయి అన్నమాట. సో ఇవన్నీ ఫ్రెష్గా తెంపి ఈరోజు కర్రీ చేసుకోబోతున్నాం మేము, కాకరకాయ కర్రీ.
అట్లానే ఉండు ఫోటో. తెంపు తెంపు.
ఇంకా ఊర్లో ఉంటే ఇట్లాంటి అడ్వాంటేజ్ చాలా ఉంటాయి కదా. అప్పటికప్పుడు ఏదైనా ఆకుకూరలు తెంపుకోవడం, ఇట్లా కాకరకాయ చెట్లు, చిక్కుడు చెట్లు ఉంటే అప్పటికప్పుడు తెంపుకొని తింటే ఎంత బాగుంటుంది. సో మేము కూడా అంతే అనమాట.
కాకరకాయ కారం మేము రేపు ఫ్రై చేసుకుంటాం దాన్ని.
ఈరోజు కాకరకాయ ఫ్రై చేసుకుంటాం, చాలా టేస్టీగా ఉంది. ఆల్రెడీ చేసుకున్నాము.
పల్లీల కారం
అయితే నేను తెంపుతా అంటే మా ఇష్యూ తెంపుతుండనమాట. సో నేను తెంపుతా అని అందుకే తనకిచ్చాను నేను.
అయిపోయినాయా? అది చిన్నగా ఉందిరా బేబీ, తీసే తీసే అంట,
సో అంతే అండి, పల్లెటూరు వెదరు, పల్లెటూరు నేచరే వేరు కదా.
తీసే అంట, తీసేరా అదొక
అదేం కాదు, అది ఎటు ఎటు రాకుండా అవుతుంది పాపం. అది
పో
దానికి తోడు ఏది లేదు, తీసుకోవాలి.
చూపి.
1 kg అయ్యి ఉంటుంది.
ఓ మస్తు అవడు వేరేసి. కాచ తోళ్ళ ఇస్తూ
అయితే మనిషిగా మామూలుగా సతాయించట్లేదు ఈడ. అందుకే సైకిల్ మీద కూర్చోబెట్టి రైమ్స్ పెట్టి ఇంకా తినిపిస్తుంది అనమాట.
పెట్టు ఒకటి పెట్టు రికార్డింగ్ పట్టి
అస్సలు తినట్లేదు, ఫుడ్డే తీసుకోవట్లేదు. ఇక్కడ మా పక్కన ఇంటి ముందు జామ చెట్లు ఉందండి, చాలా చెట్లు ఉన్నాయి. ఒకటి రెండు ఇంటింటికి ఒక్కొక్క చెట్లు ఉన్నాయి అన్నమాట.
పాకున్నది
సో చాలా జామకాయలు కాస్తున్నాయి, చాలా ఉన్నాయి. ఫ్రెష్గా తెంపుకొని మేమైతే అప్పటికప్పుడు తెంపుకొని తింటున్నాము. ఎంత బాగుంటుంది కదా.
చెట్టు నిండా
ఇట్లాంటి బెనిఫిట్స్ చాలా ఉంటాయండి ఊర్లో నిజంగా. అదే సిటీలో కేజీ కొనుక్కోవాలంటే 60, 70, 80 వరకు చెప్తున్నారు. ఇక్కడికైతే మేము రోజుకు ఒక హాఫ్ కేజీ దాకా కోసుకొని తింటున్నాం అనమాట.
చెట్టు నిండి జామకాయలు.
సో ఇది మా ఇంటి ముందు మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు. మా చెట్టు కూడా ఉంది కానీ మా చెట్టుకు అంత పెద్ద కాయట్లేదు. ఇంకా మా ఇంటి పక్కన చెట్లకు ఉన్నాయండి, ఇంత ఇంత కాయలు ఉన్నాయన్నమాట. భలే పింక్ కాయలు. సో భలే ఉన్నాయి ఆ కాయలు. కానీ అటు పోతే తిడుతుంది ఆమె, ఒకటి రెండు అయితే ఓకే కానీ ఊరికే తెంపుతున్నాం ఆమె లేనప్పుడు అని. <chuckles> సో ఇది మా అమ్మమ్మ ముందు చెట్టు.
పాకుందా?
బట్ దీనికి గింజలు ఎక్కువ ఉన్నాయి, బట్ కాయలు అయితే ఇంత ఇంత కాయలు ఉన్నాయి ఒక్కొక్కటి.
బయటికి వెళ్ళి ఫోటో మా ఇంటి మంచి లేకుండా పెట్టేది.
అదే కదా! ఏది తినాలన్నా కోసుకోవచ్చు అప్పటికప్పుడు.
మన చెట్ట.
ఏదన్నా కూరగాయలు లేకపోయినా అప్పటికప్పుడు ఇలాంటి చెట్లుంటే తీసుకోవచ్చు. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో నిజంగా.
అది చూపి ఇటు.
ఆ ఊరు ఆహ్, ఆహ్, అంటే ఆ నేచరే వేరు కదండీ.
నట్టురే పట్టు.
ఆ విలేజ్ వైబ్సే వేరు.
తీసిన.
ఇది మా నాటు రోజ్ చెట్టు అనమాట. నాటు రోజులు కూడా పూలు కూడా భలే పూస్తున్నాయి రోజుకొక 4, 5. బట్ మాకు అవి తెంపుకొని ఏసుకునేంత టైం దొరకట్లేదనమాట. అంత బిజీ ఉన్నాం మేమైతే.
పల్లెటూరు సిటీ
చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉండిందో కదా! సూపర్ ఉండిందండి. చూస్తేనే అట్లా అనిపిస్తుందనమాట కళ్ళకి. అంత ఆనందంగా ఉంది. ఇది తినట్లేదు. 4 ముద్దలేసుకొని ఏం సత్తా ఇస్తుందంటే చాలా తిప్పుతుందండి. ఇట్లా తిప్పుతూనే ఉండాలి. లేదా కీస్ పిట్టలాగా ఒకటే అరుస్తుంది.
కాయ కూర పాణిని
డాడీ పీదో
ఇక్కడేమైందంటే ఈవినింగ్ మేము మా జొన్నల్ని మిషన్‌కెయ్యాలి. ఇంకా వేయలేదు. పొలానికి బయలుదేరదాము అనుకునే టైంలో వర్షం దంచుతుంది. ఆల్రెడీ మా అత్తమ్మ పొలంలో ఉంది.
తగ్గిపోయింది, పోదాంపా.
మమ్మల్ని రమ్మన్నది.
పోయి ఏం చేద్దాం రాడ?
మేము వెళ్దాం అనుకునేలోపు ఫుల్ వర్షం కొడుతుందనమాట. అయితే ఆ అత్తమ్మ అవి జొన్నలు మొత్తం ఓపెన్ చేసి పెట్టింది.
ఎందుకు పడాలి రెండు ముక్కలు? ఆగం చేయడం కాకపోతే రెండు ముక్కలు చాలేనాయని అప్పుడమ్మ
ఇంకా మా మరిది వర్షం స్టార్ట్ అవ్వంగానే బైక్ ఒక స్పీడ్ మీద వెళ్ళిపోయిండనమాట. మేము నడుచుకుంటూ వర్షంలో వెళ్ళలేం, ఆగిపోయి ఉన్నాము.
ముస్మాన్.
వర్షం ఆగితే వెళ్దామని చూస్తున్నాం అనమాట.
మన బాబాయ్ వస్తే
ఇప్పుడు రోజు కాయం కరచే పాणी
యా ఉజి కుటే లావు బాయ్.
మళ్ళీ కుట్టు పడ మిషన్ అవుతుంది పానీ కమ్మే కాదు.
ఉదే ఉదే.
నిషికా పాणी అది వర బేట వర వర ఎవడి ఎవడి నిషి
ఎప్పుడెప్పుడు తగ్గుతుందా వెళ్దాము అని వెయిట్ చేస్తున్నాం. మా అత్తయ్య తిడుతుంది, ఇంకా మమ్మల్ని పొట్టు పొట్టు వేసుకుంటుంది. ఎందుకంటే అవన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి కాబట్టి.
కాయం భీంజ్గే కాయం కిదే పూసో.
ఆల్రెడీ రమ్మని ఒక 1 అవర్ ముందు ఫోన్ చేసింది. మేమేమో అటు తిరుక్కుంటూ ఇటు తిరుక్కుంటూ ఉండే.
આપણે ભાંડે દેખ જના ઓખન આઈ કોની કે
వెళ్దామనే లోపే వర్షం దంచుతుంది. అడుగు బయటికి పెట్టాము, వర్షం దంచిందనమాట. ఇది ఎందుకు వచ్చింది, ఎందుకు పడుతుంది కొంచెం వర్షం అర్థం కాకుండా పడుతుందండి. సౌండ్ తక్కువ చిటి. ఇంకా నేను పిల్లల్ని మా ఆడబిడ్డ అందరం వెళ్దామని కూర్చుంటున్నాం. కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట వర్షంలో. ఇంకా మా నిషికేమో వినట్లేదు, అరుస్తూ ఉండింది ఆ వర్షానికి. వర్షంలో పోయి ఒకటే తడుస్తుంది అనమాట పిల్ల, అస్సలే వినట్లేదు మాట. ఇంకా మా యశుకేమో ఎప్పుడెప్పుడు వెళ్దాం ఆ పొలంకి అన్నట్టుంది, ఎప్పుడు తీసుకెళ్ళలేదు వాళ్ళని.
చల్లరా ఏ ఇటు చూడండి ఐషు.
హాయ్.
పా.
ఇంకా మొత్తానికి వర్షం ఆగింది కొంచెం. మేమైతే పొలానికి బయలుదేరిపోయి ఉన్నాము.
ఏ మీకు తెలియదు ఆగండి యశు, అది తెలియదు ఆగండి.
మా ఆడబిడ్డ నేను. పిల్లలేమో ముందుకెళ్తున్నారు.
గడచాలి కానీ కష్టమే.
అలా లైన్ గా గాను మన ఏం పాస్ లైన్ రే.
కానీ బాగా దూరం ఉందండి. దగ్గరేం లేదు. నడుచుకుంటూ వెళ్ళాలి.
కసర్ కాయ సౌండ్ ఆరి బాయ్,
అంటే మొత్తం రోడ్లు బాలేవు. కొంచెం రోడే లేదు.
కాయ సౌండ్ ఆరి.
మొత్తం గుంతలు గుంతలు మొత్తం నీళ్ళతో ఉన్నాయన్నమాట. నిండిపోయి ఉన్నాయి.
సిమెంట్ కంకర ఎరుకొచ్చు.
ఇంకా ఎట్లనో అట్లా పిల్లలేమో ఒకటే ఆ వాటర్‌లో నుంచి దుంకుంటూ వెళ్తున్నారు.
చిన్న పానీ పడి कीचड़ करो.
మేమేమో మెల్లగా వెళ్తున్నాం వెనకాల. చూడాలండి. ఆ మిషన్ అయితే పోయినాము. కానీ మిషన్ మమ్మల్ని మోసం చేసింది. చాలా సేపు కూర్చున్నామండి. ఈవినింగ్ దాకా కూర్చున్నామనమాట. అస్సలు రాలే మిషన్. ఇంకేం చేసినామంటే అట్లనే ఆ జొన్నలు అట్లనే వేసుకొనొచ్చి ఇక్కడ పడేస్తున్నాము.
తొందరరా,
ఇంకొకవేళ రేపొస్తే రేపేద్దామని తీసుకొని రావాలన్నమాట.
video తీసుకుంటూ మళ్ళీ పోయేంత టైం లేదు మనం.
అది రాలే. మేము చాలాసేపు కూర్చున్నాం పోయి, వర్షం పడ్డది. వర్షంలోనే తడుచుకుంటూ వచ్చినాం. సో, ఫుల్ కష్టపడుతున్నామండి జొన్నలేమో గానీ. ఇంకా మా అత్తయ్య ఒక్కదే చేసి ఇది చూడలేక ఇంక మేము కూడా మాకు తోచినంత వరకి హెల్ప్ చేద్దామని హెల్ప్ అయితే చేస్తున్నాము.
బంద్ చేస్తున్నా.
చూడండి చిన్న రోడ్ల నుంచి పోవాలి. దానితోడు వర్షం పడుంది మొత్తము. కానీ భలే ఉంది. ఇట్లా పొలంలో గ్రీనరీగా భలే ప్రశాంతంగా ఉందన్నమాట పొలాల్లో అయితే. అయితే నేను ఫస్ట్ టైం ఈ ఇయర్ ఎప్పుడు రాలే పొలానికి, ఫస్ట్ టైమే రావడం నేను కూడా. మా అత్తమ్మ ఒకతే చేసి అది చూడలేక నాకు రాకపోయినా వచ్చి ఏదో ఒక నా వంతు హెల్ప్ చేస్తున్నాను నేను. తింటాం కదా, తినడానికి ఎక్కడి నుంచి వస్తే పాపం ఆమె ఒక్కతే కష్టపడుతుంటే అని. సో మేము కూడా వచ్చాము. ఇంకా అది పని కాలేదు. ఈవినింగ్ ఆకలి అవుతుంది. <chuckles> పొలంలో తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఆకలి దంచుతుంటే ఏమంటారు, రోటి పచ్చడి చేసుకుంటున్నాం, టమాటా రోటి పచ్చడి. కానీ భలే ఉందండి నిజంగా. సో మా లక్కీ గాడికి ఇష్టం అనమాట, మా ఆడబిడ్డ వాళ్ళ బాబుకి. నాకు కూడా ఇష్టం రోటి పచ్చడి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉండే రోటి పచ్చడి అయితే. స్పైసీ స్పైసీగా భలే ఉండిందనమాట సూపర్గా. మా ఆడబిడ్డ ఏమో ఫస్ట్ ఏమో నాకు చేయి నొప్పి పడిపోతుంది, నేను దంచు అని చెప్పింది. తర్వాత లేదు లేదు నేనే దంచుతా అని దంచుతుంది. సరే అమ్మ దంచుకో అని <chuckles> వదిలిపెట్టాను. అయితే ఇక్కడ మా ఆడబిడ్డ నాతో పాటుగా పనిచేస్తుంది పాపం. నాకు భలే హెల్ప్ చేస్తుందండి. ఇంకా ఒక్కదాన్నే చేయాలంటే కష్టమైపోయేది నాకు. అందుకే ఇంకా హాలిడేస్ అవ్వంగానే రమ్మని చెప్తే పాపం వచ్చింది.
డైరెక్ట్ जार जार చూ హెట్ ట్రాక్టర్ పడి जाए నీకు
3-4 డేస్ నుంచి ఇక్కడే ఉందనమాట. ఇంకా నాకు ప్రతి పనిలోనూ హెల్ప్ చేస్తుంది. ఇంకా ఆమె లేకపోతే కొంచెం ఇబ్బంది అయ్యేది ఒక్కదానికి. సో వంటలోను, ఇల్లు పనిలోను, ఆ జొన్నల పనిలోను పాపం పడి పడి చేస్తుంది ఆమెకు కాలు బాగాలేకపోయినా.
కుట్టేచ్చిగా చా చాకి తూ
మళ్ళీ టీచర్ అయినా సరే ఏ ఫీలింగ్ లేకుండా చేస్తుందనమాట. సో, అందరు తలా ఒక చెయ్యి ఏస్తేనే అండి ఏదో ఒక పని అవుతది. మనం ఎందుకు చేయాలనుకుంటే అట్లనే ఉంటుంది. సో, మన కోసం మనం చేసుకుంటున్నప్పుడు అందరు చేయాల్సిందే. సో, పాపం మా ఆడబిడ్డ కూడా చాలా హెల్ప్ చేసిందనమాట. సో, ఆమె నాకు ఉండడం వల్ల కొంచెం సేఫ్ అయింది పని అనేది, తక్కువైంది, బర్డెన్ తక్కువైంది. సో, ఇంకా ఆమెనే దంచింది. నేను ఫ్రై చేసుకొచ్చిస్తే ఆమె దంచుతుందనమాట ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తుంటే. కానీ ఎంత బాగుందో పచ్చడి. ఆ మిక్సీలో వేసిన దానికంటే ఇట్లా దంచింది సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా వేడి వేడి అన్నం వండేసాము. మా మరిదికేమో డ్యూటీ టైం అవుతుంది, 7కి వెళ్ళిపోవాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ఫస్ట్ మా మరిదికే పెట్టేస్తున్నాం అనమాట. ఎట్లుందో చూసి టేస్ట్ చేయి అంటే <laughs> అదే చెప్పట్లేదు. ఎట్లుందో ఒకసారి చెప్పు అంటే చెప్పట్లేదు అనమాట. చాలాసేపు చూసినా తింటూనే ఉండు కానీ టేస్ట్ అయితే చెప్పలేదు. తర్వాత మా ఆడబిడ్డను మా అమ్మమ్మ టేస్ట్ చూసి మా అమ్మమ్మ సూపర్ ఉంది అంటుంది. కానీ మా అమ్మమ్మ కారమే పడదు. లాస్ట్కేమో కారం తినేటప్పుడేమో కారుతున్నాయి అనమాట కన్నీళ్ళు. <laughs> కానీ మాకు బాగా నచ్చిందండి. సో ఇదనమాట video. ఊర్లో ఇలాంటి అడ్వాంటేజెస్ ఇలాంటివి చాలా బాగుంటాయి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అనేది. మనం ఎప్పుడో ఒకసారి అండి కలిసేది. ఆ కలిసిన 4 రోజులైనా హ్యాపీగా ఉండి అందరు కలిసి ఉండాలని నా కోరిక అనమాట. నాకైతే అట్లానే నచ్చుతుంది. సో మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియోని అయితే తప్పకుండా like, share and subscribe. Like చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. సో ఇది video అండి. మా విలేజ్ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుంది. మా డే అయితే ఇలా గడుస్తుంది అనమాట. Thank you so much. Thank you everyone.